హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. నేను మొన్న ఊరికి వెళ్ళిన కదా, ఊరికి వెళ్ళినప్పుడు అచ్చంపేటలో మా ఫ్రెండ్స్ని అందరినీ కలిసిన అండి. చాలా ఏళ్ళ తర్వాత కలిసినాం మేము. అందరం కలిసి సాయిబాబా గుడికి వెళ్ళినాము.
హాయ్ హాయ్, ఢిల్లీ బాబా టెంపుల్కి వెళ్తున్నాం. జయశ్రీ అక్క నువ్వు చెప్పే. జయశ్రీ అందరు చెప్పిన నువ్వు చెప్పు. హాయ్ చెప్పింది అందరు.
నేను చెప్పిన ఫస్ట్
మా పులుసు ఇదా. అక్క చాక్లెట్ ఇస్తున్నా అక్క. జయశ్రీ అక్క.
ఇయ్యవే వెనక తీసుకోరు. మా పిల్లలు ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి వాళ్ళు టెన్త్ అయిపోయిన దాకా అచ్చంపేటలోనే ఉండి చదువుకున్నారండి. అయితే వీళ్ళంతా అప్పుడు ఫ్రెండ్స్ అయిన వాళ్ళే మొత్తము దాదాపు ముప్పై నలభై ముప్పై ముప్పై ఐదు నలభై ఏండ్లు వస్తుంది. చాలా రోజులకు కలుసుకున్నాము. కలుసుకున్న తర్వాత ఇట్లా డిండిలో సాయిబాబా గుడి కొత్తగా కట్టిండ్రు, బాగుంటుంది వెళ్దామని అనుకొని ఒక వెహికల్ బుక్ చేసుకొని వెళ్తున్నామండి. ఇది అచ్చంపేటకు దగ్గరలోనే ఉంటుంది డిండి, ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడికి వచ్చేసినాము. హైదరాబాద్ నుంచి వెళ్తుంటే మనకు రైట్ సైడ్ ఉంటుంది, అక్కడ నుంచి అచ్చంపేట నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఉందండి. గుడి దాకా వచ్చేసినాము. ఇంకా అక్కడ నుంచి దిగి అందరం లోపలికి వెళ్తున్నాము. ఇది కొత్తగా కట్టిండ్రంట సాయిబాబా గుడి, వెళ్దామని చెప్పేసి అందరం ఇట్లా వెహికల్ బుక్ చేసుకొని వచ్చినాము. కొన్ని మెట్లు ఉన్నాయి. మెట్లు ఎక్కుతుంటే నాకు ఎప్పుడు చూసినా లాస్ట్ ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. నడుస్తా నడుస్తా కాలు బెనికేసి అన్ని రోజులు రెండు నెలల పాటు కట్టు కట్టుకొని తిరిగిన కదా అప్పుడు. ఇంకా ఇట్లా వీడియో తీసేటప్పుడు అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకొని కింద చూసుకుంటా నడుస్తున్నా నేను. ఇంకా అందరు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీడియో తీస్తుంటే. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ చాలా ఏళ్ళ నుంచి పరిచయము, బాగా మిస్ అయిన అందరినీ చాలా ఏళ్ళ తర్వాత అట్లా అందరం కలిసినాము. ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటా అట్లా లోపలికి వెళ్ళి ఇంకా అక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాం మేము. ఈ గుడి అయితే ఈ మధ్యలోనే కట్టిండ్రంట. నాకు అసలు ఇక్కడ గుడి ఉంది అన్నట్టు కూడా తెలియదు. మేము కల్వకుర్తి నుంచి డైరెక్ట్ ఊరికి వెళ్తాం కదా, ఇక్కడ ఈ రూట్కు రావడం లేదు. అట్లా అక్కడ వినాయకుడిని నమస్కారం చేసుకొని పైకి ఎక్కుతున్నామండి. పైకి ఎక్కినప్పుడల్లా అదే గుర్తుకొస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. లోపలైతే భజన స్టార్ట్ అయిపోయింది. భజన టైంకి అందుకుంటామా లేదా అని అనుకున్నాము. ఇంకా సరే వచ్చే వరకు భజన నడుస్తుంది. మేము లోపలికి వచ్చేసినాము.
మేమందరం కూడా వెళ్ళి అక్కడ భజనలో పాల్గొన్నామండి. నిలబడలేని వాళ్ళు, కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, పక్కల చైర్స్ చైర్స్ కూడా వేసి ఉన్నవి. కొంతమంది అక్కడ చైర్స్లో కూర్చున్నారు. ఇంకా మేమైతే ఇంకా అక్కడ భజనలో పాల్గొంటున్నాము.
ఇంకా అట్లా అక్కడ అందరూ కూర్చొని ఆ పాటలు పద్యాలు పాడుకున్నాము. వాళ్ళు పేపర్లు ఇచ్చిండ్రు, అవి చూసుకుంటా చదివినాము. తర్వాత బాబా చుట్టూ ప్రదక్షిణాలు అవి చేసుకొని వచ్చి బాబాకి దండం పెట్టుకున్నామండి అందరము.
అన్నదానం నిర్వహించి వారికి ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పదివేల నూట పదహారులు ఇచ్చినట్టయితే వారి కుటుంబం సభ్యుల పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా వారి పేరు మీద పూజ నిర్వహించి వారికి ముందు రోజే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు దృష్టిలో ఉంచుకొని అన్నదానానికి, అన్నదానం అన్ని దానాలలోకెల్లా అన్నదానం ఉత్తమ ఉత్తమమైందట. కర్ణుడు కూడా మహాదానాలు, అన్ని దానాలు చేసిండు, అన్ని లక్ష రత్నాలు ఇచ్చిండు, వైడూర్యాలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, కానీ అన్నదానం చేయలేదు. ఆయన స్వర్గానికి పోయిన తర్వాత నీకు స్వర్గ ప్రాప్తి లేదు, నీవు అన్నదానం చేయలేదు కాబట్టి, నువ్వు ఎన్ని దానాలు చేసినా కానీ అన్నదానం చేయలేదు కాబట్టి నీకు స్వర్గ ప్రాప్తి లేదు, నీవు మళ్ళీ అన్నదానం చేసి వచ్చినట్టయితే మళ్ళీ నీకు స్వర్గ ప్రాప్తి ఉంటుందని చెప్తే మళ్ళీ ఆయన మరుజన్మలో అన్నదానాలు చేసి స్వర్గప్రాప్తి పొందాడు. ఎవరైనా కానీ ఇతోధికంగా మీకు లేకుండా చేసి అన్నదానం చేయాలని కాదు, మీకు ఉన్నంతనే ఎంతో.
ధైర్య ధైర్య
అందరూ అర్చనలు చేపించుకున్నారండి. అర్చనలు అంతా అయిపోయిన తర్వాత తీర్థం ప్రసాదం తీసుకొని వచ్చినాము. నేనైతే అర్చన చేపించుకోలేదు. మాకు మామయ్య సంవత్సరికం కాలేదు కదా, అర్చనలు అవి పనికిరాదు, శటగోపం కూడా పెట్టించుకోలేదు అని అన్ అంట అంటున్నారు అనేసి నేనైతే అది చేయలేదు. దుని దగ్గరకు పోయి దుని ప్రదక్షిణ చేసేసి ఇంకా అక్కడ చూసి దుని చూసి బయటికి వచ్చేసినామండి. ఇక్కడ కూడా బాబా విగ్రహం ఉంది, అదంతా చూసుకొని బయటికి వచ్చినాము. భోజనాల దగ్గరకు వచ్చేసినామండి. అక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని మమ్మల్ని అయితే క్యూలో నిలబడనీయలేదు, పక్క నుంచి వెళ్ళిపోయి పెట్టించుకోండి అమ్మా అని చెప్పిండ్రు. పక్క నుంచి లోపలికి వెళ్ళినాము. మాకు ఆ ప్లేట్లు అవి కూడా ఏమి ఇవ్వలేదు, పేపర్ ప్లేట్లు ఇస్తే అవి తీసుకొని వెళ్ళి భోజనాలు వడ్డించుకున్నాము. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇప్పుడే భజన అయిపోయింది కదా, భజన అయిపోయిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ వచ్చి మేము పెట్టించుకుంటున్నాము. చూడండి ప్లేట్లు పట్టుకొని ఇంకా అక్కడ కూరలు అన్నం పెట్టించుకుంటున్నాము. క్యూలో నిలబడినప్పుడు ఒక అబ్బాయి అంటే aunty you are so cute అని అంటే నవ్వుతున్నా నేను అట్లా. ఇక అక్కడికి వెళ్ళి అన్నము కూరలు వడ్డించుకున్నామండి. పప్పు ఆలుగడ్డ కూర పెట్టిండ్రు. అవన్నీ పెట్టించుకున్న తర్వాత పక్కనే హాల్ ఉందండి, హాల్లోకి వెళ్ళి కూర్చున్నాం మేమందరము. చూడండి హాల్లో వెళ్ళి అట్లా కూర్చున్నాము. తర్వాత నా ప్లేట్ అక్కడ పక్కన పెట్టేసి అందరిని ఒకసారి వీడియో తీద్దామని తీస్తున్నా నేను. అందరూ అట్లా సెట్ అయిపోయిండ్రు, ఇంకా చైర్స్ కూడా లేవు అని చెప్పేసి ఇక అక్కడ నిలబడే తిన్నాం. తిన్న తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ పెట్టించుకొచ్చుకొని సాంబార్ అది వేసుకొని తిన్నాము. మజ్జిగ కూడా వేసిండ్రండి లాస్ట్కి. ఇట్లా భోజనాలు అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాము. ఇంకా కూడా భోజనాలు నడుస్తూనే ఉండవి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు అక్కడే ఉంటారని చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకుపోయిండ్రు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఇక్కడ నుంచి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చున్నాం. అక్కడ కూర్చొని వాళ్ళ గార్డెన్ అదంతా తిరిగి చూసినాము. చూసి ఇంకా అక్కడ ఫోటోలు తీసుకున్నాం మేము అందరం కూడా. అక్కడ ఫోటోలు తీసుకొని ఇంకా తిరిగి రిటర్న్ అయినామండి అచ్చంపేటకు రావడానికి. ఇంటికి వస్తుంటే ఈ చెరువు కట్ట చూసిండ్రా, ఇదే డిండి ప్రాజెక్ట్ అంటారండి. ఇది చాలా పెద్దది. ఇది కృష్ణానదికి ఉపనది దుందుబి నది మీద కట్టిన ఆనకట్ట ఇది. ఇది అంతా సాగుబడి అంతా దేవరకొండలో ఉంటుందండి. బ్యాక్ వాటర్స్ మటుకు మా ఊర్లో ఉంటవి. ఇంకా అక్కడ ఫిష్ స్టాల్ కూడా చాలా ఉండేయండి. ఫిష్ అయితే చాలా ఫేమస్ ఇక్కడ. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. అక్కడ వచ్చేసిన తర్వాత కొంచెం అందరూ ఫేస్ వాష్ అవంతా రిలాక్స్ అయిపోయిన తర్వాత చూడండి ఇక మా వాళ్ళు పచ్చీస్ ఆడుతున్నారు. నాకైతే పచ్చీస్ రాదమ్మా, నేను ఆడను, నాకు రాదు అని అంటే ఉత్తిగా కూర్చొని గవ్వలేసేయి, గవ్వలేస్తే మేము పెట్టుకుంటాంలే అనేసి అట్లా కూర్చొని గవ్వలేస్తున్నా నేను. పందాలు అయితే బాగానే పడ్డాయి, చేసినాయి. ఇంక అట్లా ఆడి ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకో బ్యాచ్ ఏమో అవతల ఇంకో ఆట ఆడుతున్నారు, పేకాట ఆడుతున్నారు అటుపక్క కొంతమంది. ఇంకా అట్లా చాలాసేపు ఎంజాయ్ చేసి కాసేపు కూర్చొని మాట్లాడి చేసి అది ఇది అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ అవి తెప్పించిండ్రండి. ఎ- ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి మీరు కూడా. వీళ్ళంతా అప్పటి ఇరవై ముప్పై ఏండ్ల కింద ఫ్రెండ్స్ అండి. అప్పట్లో ఫోన్లు అవి ఎవరికి లేవు కదా, అట్లా ఫోన్లు కూడా ఎవరికి అందుబాటులో లేకుండే, అందుకే ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చి పుచ్చుకోలేదు ఎవరం కూడా. ఇంకా చాలా ఏళ్ళ తర్వాత ఇట్లా కలిసిన తర్వాత ఇక బాగా ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా తర్వాత ఇట్లా మిర మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత అందరికి సర్వ్ చేస్తున్నారు ప్లేట్లలో పెట్టుకొచ్చి. ఆడిన వాళ్ళకి ఆడిన దగ్గరనే ఇస్తున్నారు, ఎక్కడ కూర్చున్న వాళ్ళకి అక్కడ తెచ్చి ప్లేట్లు తీసుకొచ్చి ఇచ్చిండ్రు. ఇక నేనైతే ఇంకా లేచిన అక్కడికి వెళ్ళి ఇంకా అందరం వచ్చి ఇతల హాల్లో కూర్చున్నాము. ఇప్పటిదాకా అవతల ఇతల అవతల ఆడుకుంటున్నారు కదా, ఇంకా అందరం వచ్చి కూర్చొని ఇక్కడ తింటున్నాము. మిర్చీలతో పాటు సుధా ఇంట్లో చేసిన నువ్వుల లడ్డూలు కూడా పెట్టింది, చాలా టేస్ట్ ఉన్నాయి అవి కూడా. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మా సునీత అప్పుడప్పుడు కలుస్తుంటుంది కానీ ఇంకా మిగతా వాళ్ళైతే ఎవరు కలవలేదు. అందరు రమ్మంటున్నారు అక్క నిన్ను రమ్మంటున్నారని చాలాసార్లు రమ్మని అన్నది, కానీ నాకే పోవడానికి కుదరక పోలేదు. ఇప్పుడు ఊరికి పోయినా కదా ఇంకా దగ్గరనే అని చెప్పి ఊర్లో పని ఏం లేకుంటుంటే ఓసారి పోయి ఒకరోజు ఫస్ట్ ఒకరోజు పోయినప్పుడేమో అక్కడికి ఎక్కడికి మన పిరమిడ్స్ దగ్గరికి వెళ్ళినాం కదా ఒకరోజు. ఆ రోజు అట్లా అయిపోయింది, ఆ రోజు ఎవరిని కలవడానికి కుదరలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకొక రోజు వచ్చిన. ఈరోజు నా గురించి అందరు యూట్యూబ్లో చూసిండ్రు, తెలుసుకుంటున్నారు కదా, ఇంకా దాని గురించి అట్లా మాట్లాడుకున్నాము. ఇంకా కొంతమంది మాతో పాటు గుడికి రాలేని వాళ్ళు కూడా తర్వాత వచ్చి కలిసిండ్రు మాతో పాటు. ఇంకా ఆ రోజే వాళ్ళది కిట్టి పార్టీ కూడా, కిట్టీది కూడా ఉందంట, డ్రా తీసేది. అట్లా అందరం వచ్చేసి కూర్చొని ఇట్లా కబుర్లు చెప్పుకుంటా తినేసినాం. అట్లా ఆ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అసలు టైం ఎట్లా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. అసలు అప్పటి వాకింగ్కి వెళ్ళేదంతా గుర్తు చేసుకున్నాము. మా పొద్దున్నే ఐదు గంటలకు సునీత నేను లేచి వాకింగ్కి వెళ్తుంటే వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఆగి వాళ్ళని పిలుచుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కిటికీలోకి వెళ్ళి టీ ఇస్తే తాగేసి మరీ వాకింగ్కి వెళ్ళేది పొద్దున్న ఐదు గంటలకి. ఇంకా మళ్ళీ ఒక రౌండ్ ఆట పెట్టిండ్రు వీళ్ళు. నన్ను కూర్చోమంటే నాకైతే రాదు, నేను ఆడను అని చెప్పిన. ఎప్పుడో పెళ్ళి కాక ముందు ఎప్పుడో ఆడేదాన్ని, పెళ్ళైన తర్వాత అయితే ఈ పేకాట అనేది మానేసిన. ఇంకా
నువ్వు తెస్తున్నావు అని మేము తినకుండా కూర్చుంది కానీ అమ్మ ఆకలి అట్లనే. స్నాక్స్ తెస్తున్నా, స్నాక్స్ తెస్తున్నా.
అందరికీ బాయ్. సరే
Thank you, bye.
Bye bye.
ఎవరికైనా ఒకరు పెట్టినా అందరూ.
సరే, చూస్తే వస్తారా? సరే, బాయ్ బాయ్.
సాయంత్రం పోదాం పడుతుంది వాళ్ళ.
ఏ బస్సులు వేసే తల్లి, ఇక చూడు ఇక్కడ లేచి నిలబడండి ఒకసారి. సరే బాయ్. అందరు తీసిన. సరే వస్తా.
సరే.
చూసిండ్రు కదండి, ముప్పై ముప్పై సంవత్సరాల ఫ్రెండ్షిప్ అండి మాది. ముప్పై సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉండి ఇరవై సంవత్సరాలుగా మళ్ళీ కలుసుకోలేదు. అప్పుడు పది సంవత్సరాలు బాగా అసలు బాగా ఎంజాయ్ చేసేటోళ్ళం. అప్పుడు ఈ ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకొని మేము ఎట్లెట్లా ఎంజాయ్ చేసినామో చూపించినా కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.